హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు పురాణ ప్రశ్నలు జవాబులు అనే శీర్షికన దశావతారాల గురించి తెలుసుకుందామండి. దశావతారాలు ఏమేమిటి అనేది చూద్దాం. దశావతారాలు అంటేనే తెలుస్తుంది కదా దాంట్లో 10 అవతారాలని. శ్రీమన్నారాయణ యొక్క అవతారాలు 21 అవతారాలండి. అసలు ఇంకా అంశపూర్వకంగా ఉన్న అవతారాలు చాలా ఉన్నాయనుకోండి. మామూలుగా అయితే 21 చెప్తారు. అందుట్లో విశేషంగా చెప్పుకునేవి 10 అన్నమాట. వాటిని మనం దశావతారాలుగా పిలుస్తామన్నమాట. అందుట్లో మొదటిది మత్స్యావతారం అండి. రెండో అవతారం కూర్మ అవతారం, మూడో అవతారం వరాహ అవతారం అన్నమాట. అలాగే నాలుగోది నరసింహ అవతారం, ఐదోది వామన అవతారం, ఆరోది పరశురామ అవతారం, ఏడోది శ్రీరామ అవతారం, ఎనిమిదోది శ్రీకృష్ణ అవతారం, తొమ్మిదోది బుద్ధావతారంగా కొన్నిసార్లు చెప్తారు. కొన్ని ప్రదేశాలలో బుద్ధావతారం స్థానంలో బలరామ అవతారం కూడా చెప్తారనమాట. ఆ తర్వాత 10వ అవతారం కల్కి అవతారం. కల్కి అవతారం ఇంకా రాలేదండి. ఈ కలియుగం అంతంలో, కలియుగం యొక్క చివరి దశలో కల్కి అవతారం రావడానికి అవకాశం ఉంది అని చెప్తారనమాట. Thank you అండి. Thank you very much.